namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
Pass చేయి అక్కడ కరెక్ట్గా వచ్చినప్పుడు.
ఏమయ్యా
ఇదే చేస్తుంది.
ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చెప్పులు విసిరేస్తారు.
ఇక్కడ చూడండి, ఆ కర్రలు కూడా విసిరారు అనమాట. అదిగో కర్రలు పడదారు చూసారా?
కర్రలు, రాళ్ళు వెనక్కిరా.
ఒకసారి బ్యాక్ వెళ్ళు. ఇక్కడ శాంతియుతంగా నిరసన ఆ కర్రలు అటువంటివి విసరడం జరిగింది. నెక్స్ట్
మీరే సార్ అయితే వస్తుంది.
ఏం చేస్తున్నావు నువ్వు? అదిగోండి వాటర్ బాటిల్స్ అవి.
అదిగోండి అక్కడ వేసారు చూసారా?
బ్యాక్ వెళ్ళు. అన్ని వీడియోలు ఒకే దాంట్లో పెట్టావా?
వన్ బై ఒకదాని తర్వాత అంటే టీవీలో స్క్రోలింగ్ అది ఫాస్ట్గా
ఇది కొంత ఎక్కువ ఉంటుంది,
ఒకసారి చెప్పండి.
చూసారా?
అదిగోండి. సో ఈ మాబ్లో ఉండే వ్యక్తులు ఈ ఈ పర్సన్ ఆన్ చేయి, ఈ పర్సన్ చెప్పిస్తున్నాడు.
మిగతా వాళ్ళు కర్రలు.
నెక్స్ట్
చెప్పేసి వెళ్ళిపోతాడు.
చెప్పేసి పారిపోతున్నాడు. సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాడని.
నెక్స్ట్
నెక్స్ట్ ప్లే అదిగోండి క్లియర్గా కనపడుతుందా?
ఇదిగోండి నెక్స్ట్ బ్యాక్, అదిగో చెప్పిస్తున్నాడు చూసారా? ఇది ఇది మా మా డిఎస్పి గారికి తగిలింది. మన దర్శి డిఎస్పి గారి మీద చెప్పు విసిరారు.
రథం రోడ్లో, రథం రోడ్లో
రథనోడు. నెక్స్ట్ నెక్స్ట్ అది నెక్స్ట్
తీసే నెక్స్ట్
సరే కానీ నెక్స్ట్ ఈ పొలం ఇస్తారు.
ఆగ్రా నాయన.
Next sir
so ఎవడరా నువ్వు?
ఉంచు, ప్లే చేయి, తక్కువ టైమే కదా అది. అది వెళ్ళిపోతుంది సార్, అదే ప్లే అవుతుంది.
సో రాళ్ళు వేయండి, ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు అన్నమాట.
రాళ్ళే రాళ్ళే అని ప్రొవోక్ చేస్తున్నాడు ఒకతను.
నెక్స్ట్ సో ఇంజురీ
వస్తుంది, ఒక ఫోటో వస్తుంది, ఒక వీడియో ఉన్నట్టుంది కదా.
అయిపోయిందిలే, అయిపోయిందిలే, తీసాం.
ఓకే తీసి
అది అయిపోయిందిలే, రెండు సార్లు రెండు సార్లు వచ్చింది.
ఆగు ఆగు ఆగు. అదే ఓకే. నెక్స్ట్ తీలే
వాడు లడ్డోడు వేసేది ఉంది కదా, అదే
బ్యాక్ ఇయర్ చెప్పు విసురుతాడు కదా బ్లాక్.
ఒక లడ్డోడు వేస్తాడు సార్, ఇద్దరు వేస్తారు, ఇద్దరు వేస్తారు.
అది ఆడ వస్తాడు చూడు.
వాళ్ళని ఐడెంటిఫై చేస్తూ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఈ మహిళా పోలీస్ పై మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగిలింది.
మహిళా
నెక్స్ట్ ఇది ఇది సివిలియన్ ఇతను, అతనికి హెడ్ ఇంజరీ అయింది అనమాట. నెక్స్ట్ అది నెక్స్ట్ కానిస్టేబుల్ ఇది ఇంకోటి
కానిస్టేబుల్ ఉన్నారు
సిక్స్ ఇది ఈ కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదనమాట.
ఇది కాదు సార్, మోచాయి సార్ ఇక్కడ.
ఈ మోచేదా
Constable sir
వచ్చేది
ఇది ఈ కానిస్టేబుల్కి ఫైవ్ స్టిచెస్ పడ్డాయి.
sir sir constable ఇక్కడే ఉన్నారు.
next నెక్స్ట్ సో ఇతనికి మోచేతికి తగిలింది, ఇందాక ఏదైతే స్టిచెస్ ఉన్నాయో అతను అనమాట. నెక్స్ట్
అయిపోయినాయి.
ఇదిగో sir injured persons
next ప్లగర్స్.
next అది వెనక్కిరా, వెనక్కిరా,
placards placards ఇదిగో
ఇది చూడండి, ఓకేనా?
ఓకే.
పొదిల్లో వాళ్ళ నాయకుడు రైతుల కోసం, ఒక నాయకుడు రైతుల కోసం వాళ్ళకు పోరుబాట అనే కార్యక్రమం పెట్టుకొని రైతుల సమస్యల కోసం ఇక్కడ వస్తుంటే ఇక్కడ ఆర్గనైజర్స్ కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు వేసుకున్న బ్యానర్లు వాళ్ళ భయభ్రాంతులు గురి చేస్తూ ప్రజలకు వాళ్ళు చేసుకున్న ఇక్కడ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ రోడ్డమ్మటి వాళ్ళ ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఎలా ఇలా దారమ్మటి ఇలా ఫ్లెక్సీలు పెట్టుకొని చేతుల్లో ప్రదర్శిస్తూ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలా భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేశారో చూడండి. వాళ్ళు వచ్చిందే పర్పస్ ప్రజల కోసం, దానికోసం వస్తే ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని అంటే అర్థం ఏమంటే అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరిని వదలం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. రేపు రేపు పొదిల్లో జరిగేది ప్రభు ప్రభుత్వం రూల్ కాదు, జగనన్న రూల్ అని ముందు రోజే వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని కార్యకర్తలంతా రెచ్చగొట్టుకొని ఇటువంటి ఫ్లెక్సీలన్నీ వేసుకొని రోడ్ల మీద నిన్న భయానక వాతావరణం సృష్టించడం జరిగింది. అయినా కానీ పోలీస్ వ్యవస్థ మేము ఒక విఐపి వస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి ఆటంకాలు కాకుండా, ఎటువంటి అభద్రతా భావంతో కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వాళ్ళ సెక్యూరిటీ బ్రీచ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ముందు ఒక ముందు మూడు రోజుల ముందు నుంచే వారందరితో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ హెలిప్యాడ్ దగ్గర నుంచి టొబాకో బోర్డు వరకు రక్షణగా ఎలా ఉండాలని ఏర్పాట్లలో కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ మేమంతా చాలా పూర్తి కోఆపరేట్ చేస్తూ మన పోలీస్ ప్రొఫెషనలిజంలో మేము బందోబస్తు నిర్వహించడం జరిగింది. అలాగే మా ఎస్పీ గారు ఎస్పీ గారు తప్ప మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ బందోబస్తు ఏర్పాటుకు రావడం జరిగింది. అంత తీవ్రంగా వాళ్ళని క్షేమంగా ఇక్కడి నుంచి ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రాం సక్సెస్ చేసి క్షేమంగా పంపించాలనే ఉద్దేశంతో మేము పోలీస్ ప్రొఫెషనలిజంతో ఎవరన్నా కానీ అని చెప్పి మేము తీవ్ర కృషి చేసి బందోబస్తు నిర్వహిస్తుంటే మధ్యలో వాళ్ళకి కొంతమంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న దెబ్బతిన్నందున వాళ్ళు కొన్ని నిరసన ప్రదర్శించడం, ప్రజాస్వామ్యంలో నిరసన ప్రదర్శించే ముందుకు వచ్చారు. అది రెండు ప్లేసుల్లో పెట్టుకున్నారు. ఆ నిరసన ప్రదర్శించే కార్యక్రమాల్లో కూడా వాళ్ళకు కానీ వీళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో మేము భారీ బందోబస్తు పెట్టి అక్కడ మేము బందోబస్తు చేస్తుంటే, మేము మంచిగా అందరి కోసం ప్రజల కోసం బందోబస్తు చేస్తూ ఉంటే వాళ్ళు ఆ నిరసన కూడా సహించలేక నిరసన కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ ఈ విధంగా ఇందాక వీడియోలో కూడా చూశారు. వాళ్ళు ముంగా ఆ వీడియోలో మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. వీళ్ళు నిరసనకారుల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎందుకు చేస్తారు అనేది, మీరు ఎందు వాళ్ళని వాళ్ళ ఉద్దేశము, వాళ్ళని ఏమేమి చేయాలా అనే అవి అవి కూడా వీడియో రికార్డ్ అయినా అవన్నీ ఇక్కడ ప్లే చేయలేము కాబట్టి మేము ప్లే చేయలేదు. ఆ కార్యక్రమాలు, ఆ వ్యాఖ్యలు, ఆ ఫ్లెక్సీలు, ఆ ఆ బీభత్సకాండ దౌర్జన్యం చేసే విధంగా అవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది వాళ్ళు ఎంత అక్కడ ప్రజలు భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఆ కార్యకర్తలు కొంతమంది ఆ తీవ్రంగా ప్రయత్నం చేశారో అందుకని ఆ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. సో అటువంటి వారిపైన ఇంకా పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా అటువంటి తీవ్రమైన law and order problems create చేసిన వ్యక్తులకి, దాడులు చేసిన వ్యక్తులపైన మేము ముందు ముందు అన్నీ తీస్తున్నాం. అందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు కొంతమందిని మేము ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వారిని కూడా త్వరలో అందరినీ అరెస్ట్ చేసి వాళ్ళపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు? ప్రజల కోసం వస్తున్నప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి, ప్రజల సమస్యల గురించి వేయాలి. దారి పొడుగునా ఇటువంటి వేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలకు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని ఇట్లా రెచ్చగొట్టుకుంటూ భయపెడుతూ చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా. అది కూడా పరిశీలిస్తున్నాం. వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం. ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము, ఆ ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు. ఒకవేళ మా మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి వేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి, భయభ్రాంతులు చేసేటివి, భయపెట్టేటివి, దౌర్జన్యకాండకు సృష్టించేటివి, ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి, అలా ఎవడైనా రాని తొక్కి పడేస్తామంటే ఎవరండి ఎవరండి మేము కూడా ఉన్నాం కదా, బందోబస్తు చేస్తున్నాం కదా, వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నాం, ఎవరిని తొక్కి పడేస్తారు? అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది. కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం, ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు, అన్నీ చూస్తాం. దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.
సార్, మహిళా నిరసన కార్యక్రమానికి అనుమతి ఉంది సార్? మహిళలకి.
నిరసన వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినప్పుడు వాళ్ళు నిరసన ప్రదర్శించడానికి అది రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శించలేదు, ప్రత్యేకించి అనుమతి ఇవ్వడానికి. ఒక పక్కన ప్రదేశంలో వాళ్ళ స్థలాల్లో ఒక రోడ్డుకు మార్జిన్ అవతల నిలబడుకొని వాళ్ళు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించలేదు. పక్కన నిలబడుకొని మౌనంగా వాళ్ళు ప్రదర్శన నిరసన ప్రదర్శిస్తున్నారు. దానికే ప్రత్యేకించి మేము అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ముందు రోజు నుంచి ఇది ఉంది కదా సార్, ముందు రోజు నుంచి ఆ- ఆ- అందరూ ప్రచారం జరిగింది. దాన్ని మీరు హౌస్ అరెస్ట్ చేయడం కానీ అట్లాంటివి ఏం చేయాలి?
అదంతా ఏం లేదు. మాకు అక్కడ ఆ రోజు పొద్దున్నే అక్కడ రోడ్డు పక్కన వచ్చి వాళ్ళు నిరసన ప్రదర్శించడం చేయడం జ- జరుగుతుంది. పొద్దున్న తెలుస్తుంది. మాకు తగిన బందోబస్తు వీళ్ళకు వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది.
WhatsApp social media WhatsApp social మీడియాలో బిఫోర్గా వాళ్ళు ఇందా మీరు చెప్పినట్టు రేపు ఉండే జగనన్న రూల్ మాది, గవర్నమెంట్ రూల్ కాదని చెప్పారు కదా సార్. మరి మీ ఇంటెలిజెన్స్ కానీ నిఘా విభాగం
అది ఇప్పుడు మేము తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనో దాంతో ముందు ఇవన్నీ ఎందుకు జరిగింది ఏమి శోధిస్తే బయటకు వచ్చినాయి ఈ విషయాలు.
దాడి జరుగుతుందని చెప్పిన జరిగింది కదా సార్, అంటే అది ధ్వంసమైంది కదా, దాని మీద కేసులు కడతారు?
అన్నిటి మీద చర్యలు ఉంటాయి.
సార్ మొత్తం ఈ ఘటన మీద ఎన్ని కేసులు నమోదు చేశారు?
కానిస్టేబుల్స్ మీద కూడా దాడి
అన్ని అన్ని సంఘటనల పైన అన్ని వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అన్ని సేకరిస్తున్నాం. అందులో ఉన్న వ్యక్తులు పరిశీలిస్తున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం. అందరిపైన కూడా చర్యలు ఉంటాయి.
మొత్తం మొత్తం నాలుగు కేసులు కట్టారు.
అన్ని కేసుల పైన ఉంటాయి.
సార్ నిరసన శిబిరం వేస్తూ ఉన్నారు.
ఇప్పటివరకు నాలుగు
ఆ వీడియోస్
పరిశీలిస్తాం, అన్ని కూడా పరిశీలిస్తాం.
వీడియోలు చూడాలి కదా.
శాంతి భద్రతలు కలిగే విధంగా ఎవరైనా చేస్తాం,
సార్. ఒక రైతుకు దెబ్బ తగిలింది, నాలుగు తిరుపతి రెడ్డి అని
పరిశీలిస్తాం. మనకి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా అన్నిటిపై ఏం రాలేదు, రాలేదు.
ఏమన్నా రిపోర్ట్ వచ్చిందా? ఏం రాలేదు.
మా దగ్గర విజువల్స్ ఉన్నాయి సార్. నిరసన శిబిరం నుంచి కూడా లేడీస్ కూడా
అన్ని పరిశీలిస్తాం. ఓకే,
అనుమతి ఇచ్చి రెండు వందల పది మంది రైతులకు సార్, లోపల దాదాపు ఐదు ఆరు వందల మంది ఉన్నారు.
అదే దానిపైన కూడా వాళ్ళు అక్కడ ఉన్న మా కానిస్టేబుల్ పైన కూడా దాడులు చేసి వాళ్ళపైన కూడా వాళ్ళకు కూడా గాయాలు కలుగజేసి చాలా తీవ్రంగా ఫోర్స్ఫుల్గా మాకు పర్మిషన్ లేకుండా అక్రమంగా లోపలికి చాలామంది బలవంతంగా ప్రవేశించినారు. అందులో కూడా అక్కడున్న బేల్స్ పొగాకును కూడా చాలా తొక్కి తొక్కి ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దానిపైన కూడా తగిన చర్య తీసుకుంటాం.
ఆ వీడియోలో స్పష్టంగా ఏదైతే మహిళ చేతుల్లో నల్ల బిల్లులు ఉన్నాయో ఫస్ట్ అవి ర్యాలీ మీదకి వచ్చినాయి సార్, గమనించారో లేదో తమరు?
గమనిస్తాం.
ఫస్ట్ ర్యాలీ మీదకి అవి వచ్చినాయి, నల్ల బెలూన్లు వచ్చినాయి. అంటే వాళ్ళ తరపు నుంచి కూడా రెచ్చగొట్టినట్టు.
నల్ల బెలూన్లు అనేటి ఏమి హానికరం కాదండి, చెప్పులు రాళ్ళు అనేటి చాలా హానికరం ఇప్పుడు ఒకటి
కాదు సార్ అది.
ఇక్కడ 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 మీరు మీరు ఆలోచించింది, మీరు మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి.
సంయమనం
వాళ్ళు నిరసన చేస్తున్నారు, పోలీసులు ఉన్నారు, ర్యాలీ వెళ్తుంది. సో ర్యాలీలో అందరూ చేయట్లే, కొంతమంది వ్యక్తులు పర్టికులర్ ఒకరు చెప్పేసిరేసి పరిగ పరిగెట్టడం, మొత్తం మొత్తం వచ్చే వాళ్ళందరూ చేయట్లేదు, బ్లేమ్ చేయట్లే. కొంతమంది కేవలం శాంతి భద్రతల్ని లేకపోతే ఈ మొత్తం ఎంటైర్ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేసి ఇది చేయాలి, శాంతి భద్రతలు law and order problem create చేయాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఇవి. అది మీరు ఆలోచించాలి. అక్కడ
ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు ఎన్ని చెప్పులు ఉన్నాయో ఎన్ని రాళ్ళు ఉన్నాయో.
రాళ్ళు చెప్పులు ఇప్పుడు రాళ్ళు చెప్పులకు దీనికి తేడా లేదా?
కొంతమంది చేసిన
ఇప్పుడు రాయి ఇసిరితే దెబ్బ తగులుతుందా?
కరెక్ట్ కరెక్టే సార్.
వాటర్ ఇప్పుడు పోలీసుల పైన కూడా వాటర్ జల్లారు, వాటర్ బాటిల్ ఇసిరారు.
ఇప్పుడు ఈ ఫ్లెక్సీ సార్, ఈ ఫ్లెక్సీ వివాదాలను రెచ్చగొట్టలేదే. అంతకుముందు ఫ్లెక్సీలు కూడా కొన్ని నినాదాలు రెచ్చగొట్టినే పెట్టారు సార్.
అవన్నీ చూస్తారండి.
అంటే ఆహా, ఇప్పుడని కాదు సార్, ఈ సందర్భం అని కాదు, పలు సందర్భాలలో
అది
ఇప్పుడు పలు సందర్భాల గురించి కాదు కదండి ఈ ప్రెస్ మీటు.
ఇప్పుడు జరిగి జరిగింది కాబట్టి మీరు దీన్ని క్రైటీరియా తీసుకున్నట్టున్నారు. ఇంతకు ముందు కూడా రెచ్చగొట్టిన నినాదాలు ఉన్నాయి, ఫ్లెక్సీలు ఉన్నాయి, ఏర్పాటు చేసుకున్నారు సార్ పార్టీలు.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఇక్కడ వచ్చిన పర్పస్ ఏంటి? ఒక నాయకుడు వచ్చిన పర్పస్ ఏంటి? ఈ ఫ్లెక్సీల అర్థం ఏంటి?
అదే అదే నేను కూడా నేను సార్ నేను కూడా అదే చెప్తున్నాను
ఇప్పుడు ఒక ఒక మాస్ ప్రొసెషన్, అది ఒక మాస్ ప్రొసెషన్, కొన్ని వేల మంది వచ్చారు. ఇది ఎవరినైనా చూసిన వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉందా లేదా అనేది ఒకటి. ఎందుకంటే అవతల వైపున
ఇది పబ్లిక్ మీటింగ్ ఏం కాదు, రైతుల కోసం వచ్చారు, దానికోసం వచ్చారు.
అంటే ఇక్కడ రైతు సమస్యలు, సమస్య రైతులది మద్దతు ధరకు సంబంధించి. బట్ ఫ్లెక్సీలు
రాజకీయ పార్టీ కాదు, రాజకీయ మీటింగ్ కాదు.
సార్, ఇది ఇది ఓకే అని చెప్పట్లేదు సార్. గతంలో ఇలా ఉన్నాయి కదా ఫ్లెక్సీలు అనేది చెప్తున్నాను
గతంలో ఏమనేది నాకు
అవన్నీ ఇప్పుడు ఇప్పుడు గురించి
సార్.
తెలియదండి, ఇప్పుడు దీనికి మాట్లాడదాం.
మాట్లాడండి.
గొడవ జరిగింది కాబట్టి వచ్చి బయటికి మొత్తం.
వెంకటేశ్వర రెడ్డి గారు, అది ఇప్పుడు చిన్న చిన్న అంటే ఎవరు పట్టించుకోరు.
అంతే. నెక్స్ట్ ఏమన్నా క్వశ్చన్స్?
ఇప్పుడు బ్లడ్ ఇంజురీ ఇంజురీస్ వచ్చాయి కాబట్టి.
ఇప్పుడు మీ మీరు వీడియోల్లో విన్నారు క్లియర్గా, రాళ్ళు వేయండి రా, రాళ్ళు రువ్వండి
అది ఇంకేమైనా ఉన్నాయా?
ఏంటంటే ఇది జగనన్న ఉండేదని
అనేది మీరు క్లియర్గా విన్నారు.
రోడ్లో మీకు ఇష్యూ జరిగింది, తర్వాత అలర్ట్గా లేకపోవడం కొంత రైతులు
పెట్టారు కాబట్టి ఇంకా అది అర్థమవుతుంది.
అలర్ట్ ఏం లేదు, అలర్ట్ లేదు.
అంటే అక్కడ
అక్కడి నుంచి ఇక్కడ ఆల్రెడీ అలర్ట్గానే మొత్తం ముప్పై మంది నలభై మంది అలర్ట్గానే ఉన్నారు అందరూ.
ఇదండి ఎలర్ట్గా తొమ్మిది వందల అరవై ఐదు మంది మీరు చూసుంటారు.
అక్కడ నిరసన తెలియజేస్తున్నారు, ఇక్కడ కూడా నిరసన తెలియజేస్తున్నారు.
అసలు మొత్తం మీద అలర్ట్గా ఉన్నాం, నిరసన జరిగినా జరగకపోయినా అలర్ట్గానే ఉన్నాం.
అది ఇంకేమైనా ఉన్నాయా?